అందరికీ నమస్కారం చాలా సంతోషం ఈరోజు నా జన్మదినం పురస్కరించుకొని మా నాయకులు ఒక్కొక్క పార్టీ కాదు టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు అందరూ కూడా వచ్చి ప్రత్యేకంగా మరియు వాట్సాప్ ద్వారా మరియు అలాగే ఫోన్ ద్వారా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి ప్రేమ అభిమానులు మొత్తం జీవితాంతం చూపించాలని చెప్పి కోరుకుంటూ నేను మీ అందరికీ పార్టీలకు అతీతంగా అందరికీ ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా నేను ఒక అన్నలా తమ్ముళ్ళ మీతో పాటు ఉంటానని చెప్పి తెలియజేస్తూ మీ అందరి ఆదర ఎలా ఉండాలని చెప్పి కోరుకుంటూ అలాగే పత్రికా విలేకరులు మరియు వీళ్ళందరూ కూడా ఇలా ఎంతో ప్రేమతో ఇచ్చేసి నాకు బర్త్డే మీటింగ్ చెప్పినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన ఉదయం ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ పార్టీలకు అతీతంగా వచ్చిన అభిమానులకు విధంగా సంతోషంగా పార్టీలకు అతీతంగా అధికారులు ఈరోజు తల డివిజన్లో ఫస్ట్ నుంచి కూడా పార్టీలకు అతీతంగా నేను స్నేహం చేస్తా ఉన్నా వాళ్ళు కూడా నన్ను అలాగే స్నేహితుల చూస్తున్నాను ఇలా బీజేపీ పార్టీ కానివ్వండి మా పాత టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి ఇలా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా నన్ను వారి యొక్క సోదరుగా భావించి ఇవాళ మా మహిళా కార్యకర్తలు కూడా నన్ను అన్నా అని చెప్పి ఎంతో ఆప్యాయంగా ఇలా వర్తడే గిట్ని చెప్పినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు